ఆత్మ జ్ఞానము పొందే మార్గాలలో ధ్యానము ఒక మార్గము అని చెప్పారు. అసలు ధ్యానం అంటే ఏమిటి? నిజానికి ధ్యానం ఎలా చేయాలో చాలామంది చాలా రకాలుగా వివరించారు. అయితే ఏది సరైన ధ్యానము, ఏ పద్ధతిలో చేస్తే అది కరెక్టు అని మొదటి ప్రశ్న. అయినా ధ్యానము అంటే ఏమిటి అన్న దానికి సరైన సమాధానము లభిస్తే వారికి ఏ ధ్యానము సరైనది అన్న ప్రశ్న రాదు. ఎందుకంటే ధ్యానము అన్నది ఒకటే పద్ధతి కాదు. ముఖ్యము నీళ్ళలోకి పోవడం ముఖ్యమైనప్పుడు ఏదో ఒక విధంగా వెళ్ళడం కావాలి, అంతే కదా. ఏ పని చేయకుండా ఉండడమే ధ్యానం అని తెలుసుకున్న వాళ్ళు ధ్యానం చేయటం అనరు, ధ్యానంలో ఉండటం అంటారు. అలాంటి స్థితిని పొందటం కోసం ఏ పద్ధతిని సొంతం చేసుకున్నారు అన్నది ఎవరి సానుకూలం వారిది. ధ్యానం అనేది ఒక విధమైనటువంటి అలౌకికమైన స్థితి. ఈ స్థితి ద్వారానే భగవంతుని చేరుకోగలుగుతాము. ముఖ్యంగా ధ్యానం అనేది చేయడానికి కావలసింది సరి అయిన భంగిమ. ముందుగా ఏ ఆసనంలో అయితే మనం కష్టం లేకుండా ఎక్కువసేపు కూర్చోగలుగుతామో దానిని ఎంచుకోవాలి. అనుకూల సమా ఆసనములలో కూర్చోగానే వెంటనే ధ్యానంలోకి వెళ్ళిపోము. కొద్దిసేపటి వరకు మనసు రకరకాల చిందులు వేస్తుంది. ఆ చిందులను ఆపి మనసును మన దారిలోకి ఎలా తెచ్చుకోవాలో ముందు మీకు చెప్పబడింది. సైన్స్ కూడా మెడిటేషన్ చేయటం వలన మన మనసు ఒక ఆరోగ్యకరమైన పరిణామం చెంది రిలాక్స్ అవుతుంది అని చెబుతుంది. ఆ రిలాక్సేషన్ వలన మన శరీరంలో వివిధ వివిధ రకాలైన ఫిజియోలాజికల్ మరియు బయోకెమికల్ మార్పులు జరుగుతాయి. ఇతరుల మంచితనాన్ని చూసిన మనమెప్పుడు సంతోషం పొందుతామో అప్పుడు అదే మంచితనం ఇంత ఇతర మంచి లక్షణాలు కూడా అలవడుతాయి. దుష్టులకు దూరంగా ఉండటం మనసును స్వాధీనం చేసుకోవటానికి ఒక విధమైన ఉపయోగపడితే, సాధువుల సాంగత్యం మరోవైపు గొప్పగా సహాయపడుతుంది. శ్రీమద్భాగవతంలో శ్రీకృష్ణుడు సాధు సాంగత్యం అని భవబంధాలను కూకటి వేళ్ళతో పెకలించి వేస్తుందని బోధించాడు. మనసు స్వాధీనానికి అత్యంత శక్తివంతమైన అవరోధాలు అనుబంధాలు అవి తొలగిపోతాయి. తొలగిపోయినప్పుడు అన్ని రకాల భ్రమలు, ద్వేషాలు మనల్ని వదిలిపోతాయి. అంతర్గతమైన మార్పులు మనకు తెలియకుండానే మనలో జరుగుతాయి. కొన్ని పరిస్థితుల్లో ఒక పనిని ప్రయత్నపూర్వకంగా చేస్తాము. కొన్నిసార్లు అప్రయత్నంగా ఏది మంచో ఏది చెడో తెలియకుండానే చేస్తాము. ఆ పని చేసిన ఫలితం తీయగానే చేదుగానో ఉంటాయి. సన్మార్గము, దుర్మార్గము, మంచి చెడు, సత్యము అసత్యము వీటి మధ్య విచక్షణ చేస్తూ ప్రవర్తించటం తెలుసుకోవాలి. మనసు స్వాధీనానికి ఇది చాలా అవసరం. మంచి పనేనా అని ప్రశ్నించుకుంటే ఏ విచక్షణ ఏ పని మంచిదని చెబుతుందో దాన్ని చేయటానికి అలవాటు చేసుకున్నప్పుడు ఇది సాధ్యమవుతుంది. ఆత్మ పరిశీలన విచక్షణకు చేదోడు వాదోడుగా ఉంటుంది. మనసును స్వాధీనము చేసుకోవటంలో ఉన్న చిక్కుముడిని విడదీస్తుంది. మనసును స్వాధీనంలో ఉంచుకోవాలనే సంకల్పం ఉంటే సరిపోదు.
మనసు స్వభావాన్ని గురించి తెలుసుకోవాలి. హిందూ మనస్తత్వ శాస్త్రం ప్రకారం ఎన్నో రకాల పద్ధతులు, ఆచారాలు అనాదిగా ఆచరిస్తున్నాం మనసు స్వాధీనం కోసం. అందులో ప్రధానమైనది ధ్యానం. ప్రయోగాత్మక అన్వేషణ, పునః పరిశీలన ద్వారా మనసు మీద పూర్తి నియంత్రణ పొందటానికి కొన్ని పద్ధతులను ఏర్పరిచారు. స్థూల శరీరంలో మనసు ఒక సూక్ష్మాతి సూక్ష్మమైన ఒక భాగం. మనసు శరీరంలోని ఒక సూక్ష్మమైన అంశం కనుక ఇవి రెండు ఒకదానికొకటి ప్రభావితం చేయగలవు. మనసు వెనుక ఒక ఆత్మ ఉంది. మనిషి యొక్క నిజతత్వము ఆత్మశుద్ధి శక్తి స్వరూపము. మనసు, ఆత్మ ఒకటి కాదు. తక్కువ కంపన స్థితిని కలిగిన దాన్ని శరీరం అంటారు. ఎక్కువ కంపన స్థితి కలిగిన దాన్ని మనసు అంటారు. నిజానికి మానవుడు ఆత్మయే గాని మనసు కాదు. ఆత్మ ఎల్లప్పుడూ స్వేచ్ఛగా ఉండేది, నిత్యమైనది, అనంతమైనది, అతీతమైనది. మనసు సర్వస్వతంత్రమైనది కాకపోయినా దానికున్న శక్తులు లెక్కకు మించినవి. కంటికి కనిపించని పరమాణువును బ్రద్దలుకొట్టి దానిలో నుండి బ్రహ్మాండమైన శక్తిని విడుదలయ్యేలా చేసిన, ఆత్మ సాక్షాత్కారం చేసుకుని జ్ఞానోదయాన్ని పొందిన మనసు యొక్క శక్తి ద్వారానే మానవుడు అటువంటి అద్భుతాలను చేయగలుగుతాడు. ప్రతి మనసు అది ఎక్కడ ఉన్నా సరే ఈ విశ్వంలో పూర్తిగా అనుసంధానించబడి ఉంటుంది. మహోన్నత శక్తి, శుద్ధ చైతన్య స్వరూపమైన బ్రహ్మమే ఈ వెలుగుకంతటికీ మూలము. మనసు తానే అన్నింటినీ తెలుసుకోగలిగిన దానిలాగా కనిపించినా అది నిజంగా తెలుసుకోలేదు. అది తెలుసుకోవటానికి ఉపయోగపడే పనిముట్టు మాత్రమే. ఆత్మ చైతన్యం నుంచి అరువు తెచ్చుకున్న ప్రకాశంలో అది వెలుగుతుంది. దానితోనే అది ఒక సమర్థమైన జ్ఞాన సాధనం, గ్రాహకంగా కూడా పనిచేస్తుంది. దీనిని మరింత ప్రకాశవంతంగా ధ్యానం అనరుస్తుంది. మనసు మన అంతరాత్మలో ఎంతగా స్థిరపడుతుందో బాహ్య వస్తువులపై తన కోరికలను అంతగా వదిలిపెడుతుంది. ఎప్పుడైతే అటువంటి కోరికలన్నీ నిర్మూలించబడతాయో అప్పుడు నిరాఘాటంగా ఆత్మానుభూతి కలుగుతుంది. యోగి మనసు నిరంతరము తన ఆత్మయందే కేంద్రీకరించబడటం వలన క్రమంగా నాశనమవుతుంది. దాని ద్వారా అన్ని కోరికలు అంతమవుతాయి. కాబట్టి నీపై ముసుగులను తొలగించి వెయ్యి. ఇక్కడ నాశనమవుతుంది అంటే మనసుని కోల్పోతామని అర్థం కాదు. మనసు పరిపూర్ణంగా పరిశుద్ధమవుతుందని అర్థం. ఆ స్థితిలో మనసుకు ఆత్మకు ఎటువంటి భేదము లేదు. తాను ఆత్మనని ఎవరైతే తెలుసుకుంటాడో అతనికింకా స్వాధీన పరచుకోవలసిన మనసు అనేది మిగిలి ఉండదు. ఒకటి కన్నా ఎక్కువ కోరికలున్నంతకాలము, లేకపోతే ఆత్మానుభూతి కాక వేరే కోరికలు ఉన్నంతకాలము మనసును స్వాధీనం చేసుకోవడం కష్టమవుతుంది. ఎందుకంటే ఆ స్థితిలో అది చెదిరిపోయి ఉంటుంది. అన్నిటినీ తనలో కలుపుకోగలిగిన సర్వోత్కృష్ట స్థితిని ఎల్లప్పుడూ కోరుకోవాలి. దానికన్నా దిగువనున్న దాన్ని దేన్ని కోరుకున్నా మనసు చెల్లాచెదురైపోతుంది. చెల్లాచెదురైన మనసును స్వాధీనం చేసుకోవడం కష్టం. మరో మాటలో చెప్పాలంటే సర్వోత్కృష్టమైన జ్ఞానోదయాన్ని కన్నా తక్కువైన దాన్ని దేన్ని ఆశించినా, అంటే ఆత్మానుభూతి కన్నా హీనమైన దాన్ని దేన్ని ఆకాంక్షించినా మనసును పరిపూర్ణంగా స్వాధీనం చేసుకోవటం సాధ్యపడదు. అటువంటి వారికి జ్ఞానోదయాని కన్నా వేరైన కోరిక ఏదో ఉన్నదన్న మాట. దానివల్ల వాళ్ళు తమలో అవిద్య స్థిరపడటానికి దోహదం చేస్తారు. ఆ విధంగా మనసును స్వాధీనం చేసుకోవటానికి చేయవలసిన పనులను సాధించలేని స్థితికి తమను తాము దిగజార్చుకుంటారు. వేదాంత పరిభాషలో మనసును దాని పరిశుద్ధ స్థితిలో అవిద్యగా పేర్కొంటారు. అవిద్యను తొలగించు నిర్దేశించబడ్డ సాధనలే మనసును స్వాధీనము చేసుకోవటానికి కూడా వర్తిస్తాయి. ఈ సాధనలో ప్రత్యేకంగా ఒక సాధన దాన్ని పరిశుద్ధపరిచే శక్తి వల్ల మనసు స్వాధీనానికి.